నేను ఇప్పుడు ప్రపంచంలోని అత్యంత ప్రాణాంతకమైన ద్వీపం గురించి చెప్పబోతున్నాను. బ్రెజిల్ తీరానికి సమీపంలో ilha da queimada grande అనే ఒక భయానకమైన ద్వీపం ఉంది. దీన్ని సాధారణంగా snake island అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ప్రపంచంలోని అత్యంత విషపూరితమైన పాముల గూడుగా మారింది. ఇక్కడ సుమారు నాలుగు వేలకు పైగా అత్యంత విషపూరితమైన పాములు ఉన్నాయి. అంటే ప్రతి సెంటీమీటర్కు ఐదు పాములు ఉన్నట్లు లెక్క. గోల్డెన్ లాన్స్ హెడ్ వైపర్ అనే పాము ఇక్కడే కనిపిస్తుంది. దీని విషం మానవ మాంసాన్ని కరిగించేంత ప్రమాదకరం. ఒక్క కాటు మాత్రమే చాలు, గంటలోపు ప్రాణాలు కోల్పోవచ్చు. అందుకే బ్రెజిల్ ప్రభుత్వం ఈ ద్వీపాన్ని ప్రజలకు నిషేధించింది. ఎందుకంటే అక్కడ అడుగుపెట్టిన వారు తిరిగి రావడం అసాధ్యం. వేల సంవత్సరాల క్రితం ఈ ద్వీపం ప్రధాన భూభాగంతో అనుసంధానంగా ఉండేది. సముద్ర మట్టం పెరగడంతో ఇక్కడి పాములు బయటి ప్రపంచంతో సంబంధం లేకుండా విభజించబడ్డాయి. జీవించేందుకు పాముల విషం మరింత శక్తివంతంగా మారింది. ఎందుకంటే ఆహారం కొరత వల్ల అవి ప్రమాదకరమైన విషాన్ని సృష్టించాయి. అండ్ ఈ ద్వీపం గురించి ఒక స్టోరీ కూడా సర్క్యులేట్ అవుతుంది. ఒకప్పుడు ఈ ద్వీపంలోని లైట్ హౌస్ కీపర్ అక్కడ మరణించాడని ఒక స్టోరీ సర్క్యులేట్ అవుతుంది. ఆయన కుటుంబం రాత్రిపూట పాముల చేతిలో చిక్కి ప్రాణాలు కోల్పోయిందని చెబుతూ ఉంటారు.